ఇండ్లస్థలాల గురించి సేకరించిన స్థలాలు పేదలకు ఇస్తారా, కబ్జాదారుల పాలు చేస్తారా? పిఠాపురం ఎమ్మెల్యేకి సిపిఐ సూటి ప్రశ్న. కాకినాడ జిల్లా పిఠాపురం పట్టణ పరిధి 5030 మంది బాధితులకు పట్టాలు ఇచ్చి స్థలాలు చూపించకుండా ఉన్న స్థలాలను నిరుపయోగంగా వదిలేయడంపై కబ్జాదారులు కన్ను పడే అవకాశం ఉందని, అద్దె కొంపలో ఉండే వారు, దరఖాస్తుదారులు చాలా ఇబ్బంది పడుతున్నారని, అధికారులు ఈ స్థలాల విషయంలో స్పష్టత లేదని, సమాధానం చెప్పలేని పరిస్థితులు ఉన్నారని, ప్రజలతో ఓట్లు వేయించుకుని విజయవాడకే పరిమితమైపోతున్న ఎమ్మెల్యే పిఠాపురం ప్రజలు బాధలు పట్టవా అని సోమవారం స్థానిక పాండా కార్యాలయంలో సిపిఐ నాయకులు ఇండ్ల స్థలాలు బాధితులతో కలిసి పీడీకి ఇళ్ల స్థలాల బాధితులు ఆవేదనను తెలియజేశారు. ఈ సందర్భంగా రామకృష్ణ మీడియాతో మాట్లాడుతూ, ప్రభుత్వం కంటే, అధికారుల కంటే సిపిఐ పార్టీగానే ప్రజల పక్షాన విరామం లేకుండా పనిచేస్తుంటే ఓట్లు వేయించుకుని పదవి పొందిన ఎమ్మెల్యేకి సిగ్గుగా లేదని మండిపడ్డారు. మీరు ఇండ్ల స్థలాలు తక్షణమే ఇవ్వకపోతే ఎన్నికల్లో మీరు ఇచ్చిన 2 సెంట్లు హామీ సిపిఐ బాధ్యత తీసుకుని కొలిసి ఇచ్చే కార్యక్రమం చేపట్టామని, తొందరలోనే రాష్ట్ర నాయకులతో ఈ కార్యక్రమం పూర్తి చేస్తామని హెచ్చరించారు.
మీరు పట్టాలు పొంది ఇంకా స్థలం ఆన్లైన్ అవ్వాల్సిన కూడా చాలా మంది ఉన్నారు సార్ మండలంలో. 5030 మంది, 5030 పట్టాలు ఉన్నాయి. మీ అధికారులే రికార్డెడ్గా చెప్తా ఉన్నారు సార్. ఈ 5000 మంది అద్దె కొంపల్లో ఉన్న వాళ్ళు, వేరే కొంపలు లేని వాళ్ళు చాలా ఇబ్బంది పడతా ఉన్నారు సార్. దీని గురించి గారు, విఆర్ఓ గారు, ఎంఆర్ఓ గారు వీళ్ళందరూ సైన్ చేసి మీరు అర్హులుగా ప్రకటించిందే ఈ పట్ట. మళ్ళీ ఎలక్షన్లో ఈ కాలయాపన చేసి ఈ 5 సంవత్సరాలు కాలం గడిపేస్తామంటే మాత్రం మేము కొత్తగా ఓ డేట్ పెట్టాం సార్. మేము ప్రతి ఏరియాలోనూ మేమే పాకలేసి ఇచ్చేసి కార్యక్రమం పెట్టాం. మీ ప్రాసెస్ మీరు చేయండి, మేము మా పార్టీ తరఫు నుంచి మేము మా ప్రాసెస్ మేము చేస్తాం. మేము మా ప్రాసెస్ మేము చేస్తాం. ఏంటి అద్దె కొంపలో చాలా ఇబ్బంది పడతారు. పాకేసుకున్నాడు పాకేసుకుంటాడు, పూజ చేసుకున్నాడు పూజ చేసుకుంటాడు. మా కార్యక్రమం.
గట్టిగా పవన్ కళ్యాణ్ గారికి నా వందనాలండి. మాకు ఇంచుమించి మేము చాలా పేదోళ్ళని. మాకు ఇంచుమించి ఈ పట్టాలు ఇచ్చి సుమారు 5 సంవత్సరాల పైన అయిపోతుంది మాకు. ఈ పట్టాలు ఇచ్చారే కానీ మాకు కనీసం ఎప్పుడు ఇచ్చినా కనీసం మీరు ఈ తల దాచుకోవడానికి మీదని కనీసం ఇంత మాట కూడా మాకు చూపించలేదండి. మాకు పెట్టి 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 అప్లికేషన్ చాలా.
కానీ మాకు మాత్రం కనీసం ఇదిగో మీ స్థానం ఇది, మీకు రావాల్సింది ఇది అని మాకు ఇప్పుడు వచ్చి గవర్నమెంట్ ద్వారా ఏది కూడా మాకు రాలేదండి. మీరు ఎమ్మెల్యేగా మీరు ఇక్కడ మాకు ఉన్నారు కాబట్టి మీరు చేయవలసిన పనులు చాలా ఉన్నాయి కాబట్టి మాకు కొద్దిగా ఈ స్థలాలు ఇవ్వమని కోరి ప్రార్థిస్తున్నాం సార్.
గారికి నమస్కారం. సిపిఐ నాయకురాలుగా మాట్లాడుతున్నాం.
ఇన్ని సంవత్సరాలు బట్టి జగన్ వెళ్ళిపోయి ఇప్పుడు 5 సంవత్సరాలు అయిపోతుంది. దాటేసేసి మీరు ఎక్కి 2 సంవత్సరాలు అవుతుంది. ఈ 2 సంవత్సరాల బట్టి నుంచి ఇదిగో స్థలం అది అన్నారు కానీ మాకు ఎక్కడ ఆధారం చూపించలేదు. మాకు అద్దె కొంపలో ఇది కదా అది కదా అని అలా తగిలితేనే ఉన్నారు కదా, అద్దె చోటు పెంచేస్తున్నారు. మేము కట్టుకోలేని పరిస్థితి, నిరుపేదలు మేము. మాకు ఏ దారి తెలియదు, ఏదో చూపించారు. మీ మీద ఆధారపడి మేము అంటే మమ్మల్ని ఆఫీసుల చుట్టూ కీళ్ళ చుట్టూ తిప్పింటున్నారు కానీ మా కాలేజ్ జోలు అరిగిపోతుంది తప్ప అంతకుమించి మాకు ఏం చేసే ఆధారం ఏం కాపాడతారు. మేము ఏదో డేట్ ఏదో ఫిక్స్ చేసుకుని ఆ డేట్ ప్రకారంగా మేమే పెంచేసుకుంటాం. మీరు వచ్చి ఏం చేస్తారో తర్వాత మీరే చేయండి. నమస్కారం.
ఈరోజు నిరుపేదల ఇళ్ల స్థలాలకై స్థానిక పాడా కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రజా ఫిర్యాదు వేదికలో పట్టాదారులు, ఆ ఇళ్ల స్థలం పొందిన వాళ్ళు వచ్చి పీడీ గారికి అర్జీ ఇవ్వడం జరిగింది. ఈ భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున మేము ఒకటే తెలియజేస్తా ఉన్నాం. అధికారులు మేము అనేక సందర్భాల్లో అడుగుతా ఉన్నా కూడా మాకు ఇంకా ఏమీ అథారిటీ ఏమీ రాలేదు, ఇళ్ల స్థలాలు ఇమ్మని అని చెప్తా ఉన్నారు. ఇక్కడ పట్టణ పరిధిలో వందలాది ఎకరం సేకరించి అట్టి పెట్టి ఉన్నారు. మేము డిప్యూటీ సీఎం గారిని ఒకటే అడుగుతా ఉన్నాం, ఈ స్థలాలు మీ కార్యకర్తలకే లేదంటే కబ్జాదారులకి ఇవ్వడానికా లేదంటే నిరుపేదలకు సేకరించడానికి సేకరించారా అని అడుగుతా ఉన్నాం. ఇలా అద్దె కొంపల్లోనూ నెర ఇల్లు లేక చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు, మనశ్శాంతి లేని జీవితం గడుపుతూ ఉన్నారు. కానీ ఓట్లు వేయించుకుని ఇక్కడ ఎమ్మెల్యే గారు విజయవాడలో కూర్చుని ఉంటే ఇక్కడ పేద బాధలు ఎవరు పట్టించుకుంటారని అడుగుతా ఉన్నాం. కలెక్టర్ గారు కూడా దీని మీద స్పందించట్లేదంటే ఇంక ఎవరితో ఈ పేదల బాధలు ఎవరితో చెప్పుకుంటారని ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం. తక్షణమే స్థానిక ఎమ్మెల్యే గారు కలగజేసుకుని ఉన్న భూములు ఏవైతే ఉన్నాయో వెరిఫికేషన్ చేసి వెంటనే పేద ప్రజలకు అప్పగించకపోతే సిపిఐ పార్టీ తరఫున మేమే వెళ్ళి మీరు ఇచ్చిన హామీ మేరకు 2 సెంట్లు చొప్పున మీకు పుట్టు చిట్లు వచ్చేలాగా అప్పగిస్తామని భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున తెలియజేస్తా ఉన్నాం. మా రాష్ట్ర కార్యవర్గ పిలుపు మేరకు ఒక డేట్ ఒకటి తీసుకుంటాం. ఆ డేట్ లో ప్రతి పేదవాడికి 2 సెంట్లు కొలిసి ఇవ్వడం జరుగుతుందని ఈ సందర్భంగా ప్రభుత్వానికి అధికారులకి తెలియజేస్తా ఉన్నాం.